హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతిశక్తివంతమైన శరీర బంధన మరియు భూత బాధలు నివారణ, భూత జ్వరములు, ఉన్మాదము మరియు భూత ప్రేత శత్రు ఉపద్రవ నాశన నరసింహస్వామి యొక్క మంత్రము. ఇది ఉడ్డాసి తంత్రం నుండి వచ్చినది. సకల విధములైన జ్వరములను భయములను తొలగించగలదు. మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రము చేయడం వలన శరీరము నరసింహస్వామి యొక్క రక్షణలో ఉండడం వలన ఎటువంటి గాలి మరియు భూత ప్రేత పిశాచాది బాధలు మనకు ఉండవు. వాటి దృష్టి దోషములు కూడా ఉండవు. ఈ మంత్ర జపం చేసి మనం బంధన చేసుకోవడం వలన మన శరీరమునకు ఒక కవచములా ఏర్పడి ఈ మంత్రము సదా రక్షణ చేస్తూ ఉంటుంది. కాగా ఉన్మాదము మరియు భూత జ్వరములు చాలా ప్రమాదకరమని చెప్పుకోవాలి. ఏదైనా ఒక సాధకుడు ఉండేటప్పుడు అతనికి శారీర బంధనము మరియు అష్టదిగ్బంధనము తప్పనిసరి అయి ఉంటుంది. ఎందుకంటే తనను తాను రక్షించుకోలేని వాడు ఇతరులను ఏమి రక్షిస్తాడు? కాబట్టి ఈ మహామంత్రం చేయడం వలన తనను తాను ముందుగా రక్షించుకుంటాడు. దానిలో ఎటువంటి సందేహం అయితే ఉండదు. అష్టదిగ్బంధనము ఎలాగైతే ప్రభావవంతంగా పనిచేస్తుందో ఈ శారీర బంధనము కూడా అంతే ప్రభావంగా పనిచేస్తుంది. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. నరసింహస్వామి అంటేనే దయామయుడు, ఇందుగలడు అందులేడని సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే కలడు అను సూక్తికి నిదర్శనముగా అతను స్తంభం నుండే బయలుదేరాడు. పరమాత్మ సర్వత్రా వ్యాపించి ఉంటాడు. ప్రతి అణువులోను పరమాణువులోను పరమాత్మ ఉన్నాడు అని వేద వాక్యమునకు నిదర్శనం చూపించిన ఏకైక భగవానుడు శ్రీ నరసింహస్వామి. అటువంటి నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం, మంత్రములు జపం చేయడం అన్నది మన పూర్వజన్మ యొక్క సుకృతంగానే భావించాలి. అన్ని అవతారముల కంటే పిలిచిన వెంటనే పలికి ప్రసన్నమై భక్తులను సంరక్షించే అవతారములలో నరసింహస్వామి ప్రథమ వరుసలో ఉంటాడు. దివ్యాత్మ స్వరూపులారా, అటువంటి నరసింహస్వామి యొక్క ఉగ్రతేజుడు, మహోగ్రరూపుడు, శత్రు భయంకరుడైన నరసింహస్వామి యొక్క పటము చూస్తేనే మనకు ధైర్యం కలుగుతుంది. అటువంటి నరసింహస్వామి మన ముందు ఉంటే మనకు భయములనేవే ఉండవు. కాగా చాలా విధములైన విద్యలు కొంతమంది నేర్చుకొని చిన్న చిన్న ప్రయోగములు చేస్తూ దానిని తిప్పుకోలేక చాలా అవస్థలు పడుతూ ఉంటారు. గాని దాని వలన కొందరు అమాయకులు బలి అవుతూ ఉంటారు. అటువంటి వారికి ఈ మంత్రము ఒక అమృత హస్తమనే చెప్పుకోవాలి, వజ్రాయుధమనే చెప్పుకోవాలి. ఈ మంత్రమునకు విశేషమైన నియమములు ఏమీ ఉండవు. కేవలం మీరు భక్తులైతే చాలు, ఏదైనా ఒక ఉపాసనలో ఉంటే చాలు. కాగా విష్ణు ఎడ మరియు దైవం ఎడ విశ్వాసం ఉంటే చాలు. ఈ మంత్రమును ఒక 1000 సార్లు జపం చేసుకుని ప్రసిద్ధముగా సిద్ధి చేసుకోవచ్చు. అది కూడా వీలు కాని వారు ఇదే మంత్రమును కంఠస్థ చేసుకొని శివుని యొక్క విభూతిని గాని లేక గ్లాసుడు మంచినీళ్లు ఎదురుగా ఉంచుకొని ఈ మంత్రమును 8 సార్లు లేక 11 సార్లు ఈ మంత్రము చెప్పి ఆ నీళ్లను ఆ వ్యాధిగ్రస్తునకు లేక భయమునకు గురైన వానికి లేక ఎవరికో జ్వరము లేక ఏదో ప్రయోగం జరిగిందని అనుమానం ఉన్నవారికి తాగిపించినా లేక ఆ విభూతిని బొట్టుగా పెట్టుకున్న సర్వవిధములైన శ్రేయస్సులు కలిగి అన్ని నివారణ చేయబడతాయి. అటువంటి మహత్తరమైన మహామంత్రం. మంత్రం కొంచెం పెద్దదిగా ఉంటుంది, కానీ జాగ్రత్తగా రాసుకొని కంఠస్థ చేసుకుంటే అవసరార్థం ఒక వజ్రాయుధంలా, సుదర్శన చక్రంలా పనిచేస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన మహా ఆయుధములను వినియోగించుకొని ధైర్య సాహసాలతో సంపూర్ణమైన జీవితమును, చతుర్విధ పురుషార్థములను అనుభవిస్తూనే ముందుకు సాగాలని ఆశిస్తూ ఈ మంత్రం మీకు అందిస్తున్నాను. ఈ మంత్రము చేసేటప్పుడు మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహనం కొంచెం దూరంగా ఉంచి ఈ మంత్రం చేయడం చాలా విశేషమైన ఫలితములు అయితే ఇస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము. ఓం నమో భగవతే నరసింహాయ ఘోర రౌద్ర మహిషాసుర రూపాయ త్రైలోక్యాడంబరాయ రౌద్ర క్షేత్రపాలాయ హ్రోం హ్రోం క్రీం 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 ఇతి తాడయ తాడయ మోహయ మోహయ ద్రంభి ద్రంభి క్షోభయ క్షోభయ మోహయ అభి అభి సాధయ సాధయ హ్రీం హృదయే ఆం శక్తయే హ్రీం లలాటే బంధయ బంధయ హ్రీం హృదయే స్తంభయ స్తంభయ కిలి కిలి ఈం హ్రీం డాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ భూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ ప్రభూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ స్వాహ. రాక్షసం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ బ్రహ్మ రాక్షసాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సింహిని పుత్రాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ డాకిని గ్రహం సాధయ సాధయ సాకిని గ్రహం సాధయ సాధయ అనేన మాత్రేన డాకిని సాకిని భూత ప్రేత పిశాసాద్యే కహ్నిక ధ్వనిక ధ్వనిక త్రైహ్నిక చతుర్దిక పైత్తిక పాతిక శ్లేష్మిక సన్నిపాత కేసరి డాకిని గ్రహాదీన్ ముంచ ముంచ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే నరసింహాయ ఘోర రౌద్ర మహిషాసుర రూపాయ త్రైలోక్యాడంబరాయ రౌద్ర క్షేత్రపాలాయ హ్రోం హ్రోం క్రీం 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 ఇతి తాడయ తాడయ మోహయ మోహయ ద్రంభి ద్రంభి క్షోభయ క్షోభయ మోహయ అభి అభి సాధయ సాధయ హ్రీం హృదయే ఆం శక్తయే హ్రీం లలాటే బంధయ బంధయ హ్రీం హృదయే స్తంభయ స్తంభయ కిలి కిలి ఈం హ్రీం డాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ భూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ ప్రభూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ స్వాహ. రాక్షసం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ బ్రహ్మ రాక్షసాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సింహిని పుత్రాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ డాకిని గ్రహం సాధయ సాధయ సాకిని గ్రహం సాధయ సాధయ అనేన మాత్రేన డాకిని సాకిని భూత ప్రేత పిశాసాద్యే కహ్నిక ధ్వనిక ధ్వనిక త్రైహ్నిక చతుర్దిక పైత్తిక పాతిక శ్లేష్మిక సన్నిపాత కేసరి డాకిని గ్రహాదీన్ ముంచ ముంచ స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే నరసింహాయ ఘోర రౌద్ర మహిషాసుర రూపాయ త్రైలోక్యాడంబరాయ రౌద్ర క్షేత్రపాలాయ హ్రోం హ్రోం క్రీం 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 ఇతి తాడయ తాడయ మోహయ మోహయ ద్రంభి ద్రంభి క్షోభయ క్షోభయ మోహయ అభి అభి సాధయ సాధయ హ్రీం హృదయే ఆం శక్తయే హ్రీం లలాటే బంధయ బంధయ హ్రీం హృదయే స్తంభయ స్తంభయ కిలి కిలి ఈం హ్రీం డాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సాకినీం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ భూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ ప్రభూతాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ స్వాహ. రాక్షసం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ బ్రహ్మ రాక్షసాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ సింహిని పుత్రాం ప్రచ్ఛాదయ ప్రచ్ఛాదయ డాకిని గ్రహం సాధయ సాధయ సాకిని గ్రహం సాధయ సాధయ. అనేన మాత్రేణ డాకిని సాకిని భూత ప్రేత పిశాచాద్యే కహ్నిక ద్వైనిక ద్వైనిక త్రైహ్నిక చతుర్థిక పైత్తిక పాతిక శ్లేష్మిక సన్నిపాత కేసరి డాకిని గ్రహాదీన్ ముంచ ముంచ స్వాహ.
అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar RF Nikhilananda Sagar Maharaj.